వెంకట్రామిరెడ్డి నోరు అప్పుడెందుకు పెగలలేదో ఉద్యోగులందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 15,921 కోట్ల బకాయిలు క్లియర్ చేయలేదా? అంతెందుకు, ఉద్యోగ సంఘాలతో జగన్ రెడ్డి ప్రత్యక్షంగా ఎప్పుడైనా భేటీ అయ్యాడో లేదో వెంకట్రామిరెడ్డి చెప్తేనే చాలా బాగుంటుంది. ప్రతి నెల 1వ తేదీన వేతనాలు, పెన్షన్లు ఇవ్వకపోయినా రివర్స్ పీఆర్సీ వేసిన జగన్ రెడ్డిని ఒక్క మాట కూడా అనలేదు. ఎన్నికల్లో YSRCPకి ప్రచారం చేసినందుకు సస్పెండ్ అయిన ఈయనకు జగన్ మత్తు ఇంకా వదిలినట్లేదు. ఇప్పుడు ఉద్యోగుల సమస్య పేరుతో రాజకీయ స్క్రిప్ట్ చదవటం కూడా మొదలుపెట్టాడు. జగన్ రెడ్డికి ఇంకా ఊడిగం చేస్తున్న ఈయన ఉద్యోగుల తరపున మాట్లాడే అర్హత ఎప్పుడో కోల్పోయాడు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ చదివితే ఉద్యోగులకు ఏం లాభం లేదు. ఉద్యోగులకు వెంకట్రామిరెడ్డి గురించి పూర్తి అవగాహన ఉంది. ఉద్యోగ సంఘ నాయకులకు 5 ఏళ్ల పాటు జగన్ దర్శనం కూడా ఇప్పించలేనందుకు మొదట ఉద్యోగులందరికీ క్షమాపణ చెప్పి అప్పుడు నిజాలు మాట్లాడితే చాలా మంచిది. జగన్ ఎజెండాని నెత్తికెత్తుకుని మాట్లాడితే ఉద్యోగులే తగిన విధంగా బుద్ధి చెప్తారు. గుర్తుపెట్టుకో వెంకట్రామిరెడ్డి.